ఏపీలో ఎన్నికల రాజకీయంలో బిగ్ ట్విస్ట్ నెలకొంది. టీడీపీ జనసేన పొత్తులతో భారీ కుదుపు ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు పైన జనసేనాని పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందనం అనంతరం జన సైనికులతో మాట్లాడుతూ తెలుగుదేశం అభ్యర్థులను ప్రకటిస్తుండటంతో పొత్తు ధర్మం ప్రకారం అలా ప్రకటించకూడదని కామెంట్ చేశారు. ఆశావహులు టికెట్ల విషయంలో తనను కూడా ఒత్తిడి చేస్తున్నారని జనసేనాని పవన్ కళ్యాణ్ అన్నారు. చంద్రబాబు మండపేటకు అభ్యర్థిని ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ కూడా రాజోలు, రాజానగరంలకు అభ్యర్థులను ప్రకటించారు. చంద్రబాబుపై ఒత్తిడి ఉన్నట్లు తనపై కూడా ఒత్తిడి ఉందని, అందుకే ఈ రెండు సీట్లను తాను కూడా అభ్యర్థులను ప్రకటించవలసి వచ్చిందన్నారు. చంద్రబాబుపై ఉన్న ఒత్తిడిని అర్థం చేసుకోగలను, కూటమితోనే జగన్ ప్రభుత్వాన్ని ఎదుర్కోగలమని అన్నారు. సీఎం పదవి గురించి లోకేష్ మాట్లాడినా కూడా తాను స్పందించలేదన్నారు. కొన్ని అనుకోకుండా జరుగుతాయని వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఇలా ఉండగా పవన్ కళ్యాణ్ తాజా వ్యాఖ్యలతో రెండు పార్టీల మధ్య పొత్తుల వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందన్న ఉత్సుకత సర్వత్రా నెలకొంది.
పెట్టి నేను అంత ఈజీగా గొడవలు పెట్టుకోను, కష్ట నష్టాలు తెలుసు. ఎందుకు ఒక్కడనే మనం వెళ్ళలేదని అనడానికి కారణం, అసలు ఎందుకు ఈ మాట చెప్పారు వైసీపీ? నేను మాట్లాడుతున్నప్పుడు వైసీపీ వ్యతిరేక ఓటు చేయకూడదు అనటం వల్ల మీకు టీడీపీ పార్టీ బతికేసింది, మీరు జైలుకి వెళ్ళి చెప్తే వాళ్ళు బతికేశారు, మనం మేము నలిగిపోతున్నాం అంటే, నాకు కనుక రెండు వేల పంతొమ్మిదిలో నాకు సలహాలు ఇచ్చేవాళ్ళందరూ, నేను నూట యాభై మూడు స్థానాల్లో పోటీ చేయించాను. ముప్పై నలభై మంది కనుక నన్ను ఎమ్మెల్యేలుగా గెలిపించుంటే ఈరోజు సంపూర్ణ హక్కు ఉండేది. ముప్పై నలభై మంది పక్కన పెట్టండి, కనీసం నన్ను కూడా గెలిపించలేకపోయారు. కనీసం నన్ను గెలిపించున్నా కానీ బాగుండేది. ముప్పై నలభై స్థానాల్లో పెట్టి కనీసం నన్ను గెలిపించిన ఒక్క ఒక్క సీటు నాకు గెలిచిగా నేను ఎల్లుండుంటే అప్పుడు నీకోసం నిలబడ్డాం. అందుకని ఈసారి నువ్వు ముఖ్యమంత్రి స్థానం అడగంది ముందుకెళ్ళకూడదు పొత్తునంటే అప్పుడు నేను వింటాను సంపూర్ణంగా. నువ్వు ఏమి మనకు రిజల్ట్స్ చూపించకుండా ఎట్లా అడుగుతావు అంటాను. రిజల్ట్స్ చూపించకుండా ఎలా అడుగుతాం? ఈరోజు మనందరితోటి మర్యాదగా మాట్లాడుతున్నారు, గౌరవిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అంటే పద్దెనిమిది లక్షల ఓటు పైచిలుకు మనం సం సంపాదించగలిగాం మనం పోయిన ఎన్నికల్లో. అది సిక్స్ పర్సెంట్ ఓటు. అది మనం ఇంట్లో వాళ్ళు నిలబడితే మన ఇంట్లో వాళ్ళు ఓటేయరు. అలాంటి వ్యక్తులు బోల్డంతమంది ఉన్నారు ఇక్కడ. కన్విన్స్ చేయలేం, ఒక లక్షల మందిని కల్పించి కన్విన్స్ చేయలేం, మీరు నాకు ఓటేయండి అని. ఒక విషయం ఒక విషయం మీద ఆర్గ్యుమెంట్ చెప్పాలి, ఇది ఎందుకు రైటు, ఇది ఎందుకు సరైంది, ఇది ఎందుకు సరైంది కాదని చాలా స్పష్టంగా చెప్పగలిగేంత ఎబిలిటీ ఉండాలి. Convincing ability, debate ability, negotiating ability. నేను దశాబ్దం పాటు నలిగి అవమానాలు పడి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా అన్నీ భరి దేనికి భరిస్తాం ఇవన్నీ? ప్రజలు బాగుండాలి మనకి. ఒకసారి ఒక ఎమోషనల్ గుడ్డిగా నమ్మేస్తాం మనం అందరం. అవన్నీ మారాలి. ఇవన్నీ మనకున్న ఇండివిజువల్గా వెళ్తే ఏం జరిగి ఉండేదంటే ఖచ్చితంగా మనం కొన్ని సీట్లు సాధిస్తాం, అనుమానం లేదు దాంట్లో.